ఎందుకు నేను వీడియోస్ చేస్తలేను నుంచి అయితే మనం ఛానల్లో maggam work సంబంధించిన వీడియోస్ అయితే రాకపోవచ్చు. మన ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేసిన, గ్యాప్ ఎందుకు వచ్చింది అని మిల్క్ తర్వాత మళ్ళీ second pregnancy. Hello friends, welcome back to our channel Maneesha Ideas and vlogs. ఈరోజు అయితే ఎందుకు నేను వీడియోస్ చేస్తలేను, అట్లనే మన ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేసిన, గ్యాప్ ఎందుకు వచ్చింది అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోతో ఫుల్గా క్లారిటీ ఇచ్చిన అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మన ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేసిన అనే దాని గురించి అయితే ఇప్పుడు చెప్తాను అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఇంతకుముందు మనీషా maggam works and blogs కదా, ఛానల్ నేమ్ ఏమో maggam work అని అని ఉంది. కానీ ఇప్పుడు నుంచి అయితే మనం ఛానల్లో maggam work సంబంధించిన వీడియోస్ అయితే రాకపోవచ్చు, వస్తాయేమో కానీ ఫ్యూచర్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే గ్యాప్ అయితే వస్తుంది. అందుకనేసి మళ్ళీ నేను maggam work అని నేమ్ పెట్టి, ఛానల్ నేమ్ పెట్టి ఏవేవో we videos blogs చేసి, బ్లాగ్స్ ఇంకా దేనికి సంబంధించిన వేరే దానికి వేరే దాంట్లోకి సంబంధించిన వీడియోస్ పెడితే ఎవ్వరు చూడరు ఫ్రెండ్స్. ఇప్పటికే మన ఛానల్లో ఒక బ్లాగ్ పెడితే అసలు దానికి వ్యూసే లేవు. అందుకనేసి నేమ్ అయితే నేమే చేంజ్ చేసినాం అనుకోండి, మనం మన ఛానల్ నేమ్ వచ్చేసి బ్లాగింగ్లకే వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు బ్లాగర్స్ కూడా అంటే బ్లాగ్స్ చూసి ఆడియన్స్ కూడా మనకు కనెక్ట్ అవుతారు. అట్లా అనేసి నేమ్ చే నేమ్ అయితే చేంజ్ చేసిన అనమాట. మరి మగ్గం వర్క్కి సంబంధించిన వీడియోస్ ఎందుకు చేయరక్క, ఎందుకు maggam work మానేసిరా అని అని అడగొచ్చు. దాని గురించి కూడా ఇప్పుడు చెప్తాను అనమాట. ఇప్పటి వరకు అయితే మన ఛానల్లో ఫైవ్ మంత్స్ అవుతుందన్నమాట ఏ వీడియో అప్లోడ్ చేయక. ఈ ఫైవ్ మంత్స్ ఎందుకు గ్యాప్ వచ్చింది అని కూడా మీరు అడగొచ్చు. దానికైతే చెప్తాను అనమాట. ఇప్పుడు మిల్క్ తర్వాత మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట. అందుకనేసి నేను ఇప్పుడు maggam work చేయలేకపోతున్నా. maggam work చేయాలంటే కంపల్సరీ కింద కూర్చోవాలి. ఎంత కొంచెం మనకి అడ్జస్ట్మెంట్ చేసినా కానీ ఆ ఫ్రేమ్ అయితే మనకి హ్యాండీగా ఉండాలంటే మనం కింద కూర్చోవాలన్నమాట. అందుకని కింద కూర్చొని లేవడం కూర్చొని లేవడం అలాగే కొంచెం వామిటింగ్స్ సెన్సేషను, ఇంకా కొంచెం డిజీనెస్ ఉంటుంది కదా ప్రెగ్నెన్సీలో, అట్లా దానివల్ల అయితే ఈ ఫైవ్ మంత్స్ అయితే గ్యాప్ వచ్చిందనమాట. ఈ ఫైవ్ మంత్స్ వీడియోస్ చేయకపోవడానికి అయితే కారణం ఇదనమాట. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో మళ్ళీ ఇప్పుడు ఆ రిస్క్ అయితే నేను చే చేయదలుచుకోలేదు. చేయొచ్చు వీడియోస్ కానీ కూర్చొని లేవడం కూర్చొని లేవడం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా అందుకనేసి చేయలేదు. కానీ అప్పుడప్పుడు శారీ కుచ్చులుకి సంబంధించిన వీడియోస్ అయితే పెడతా అనమాట. ఎందుకంటే అవి కొంచెం మనం నిలబడి కూడా వేయొచ్చు, కొంచెం ఈజీగా ఉంటాయి కాబట్టి తొందర అయిపోతాయి, మనకంత పెద్దగా రిస్క్ ఏమి ఉండదు. ఇదైతే నేను కూర్చొని చేయాలి, అట్లా చేయి చెయ్యి కూడా ఇట్లా పెట్టి చేయాలన్నమాట. అందుకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనేసి ఇంతకుముందు maggam work సంబంధించిన ఇవి క్లాసులు అన్నీ పెట్టినా కదా, ఆ క్లాసులు మధ్యలో ఆపేసినందుకు ఇదే కారణం అనమాట. ఆ క్లాసెస్ ఫాలో అయ్యే వాళ్ళ తరపు నుంచి అయితే సారీ అనమాట. ఎందుకంటే క్లాసెస్ ఫాలో అయ్యే వాళ్ళు మా ఇంకా నెక్స్ట్ వీడియో పెట్టండి అక్క అని అంటున్నారు అని కూడా కామెంట్స్ వచ్చినాయి అనమాట. వాళ్ళకైతే నేనేం చెప్పలేక ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే maggam work సంబంధించిన వీడియోస్ అయితే ఇప్పట్లో రావు. దానికోసమే నేను నేమ్ కూడా చేంజ్ చేసిన, ఛానల్ నేము. కాకపోతే ఫ్యూచర్లో వస్తాయి వస్తాయి మళ్ళీ ఇప్పుడు ఇదంతా ప్రెగ్నెన్సీ డెలివరీ అని మొత్తం దాదాపు one and half year two years అట్లా అయిపోతుంది. ప్రెగ్ డెలివరీ అయిపోయిన తర్వాత కనీసం వన్ ఇయర్ అన్నా అవుతుంది అనమాట. మనం కోలుకోవడానికి కోలుకోవడానికి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. చిన్న పిల్లలతో మనం వేయలేం కదా. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు పిల్లలు, ఇంతకుముందు అయితే మిల్కీ పుట్టినప్పుడు స్టా మిల్కీ పుట్టిన పుట్టిన తర్వాత నైన్ మంత్స్కి స్టార్ట్ చేసిన ఫస్ట్ ఫస్ట్ maggam work చేయడము. ఇప్పుడైతే మళ్ళీ అట్లా కుదరదు అనమాట. అప్పుడైతే ఆమె ఒక్కతే ఉండే కా మిల్కీ కూడా మంచిగా సపోర్ట్ చేసేది. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎట్లుంటారో మనకు తెలియదు కదా అట్లా. అండ్ అట్లనే ఇద్దరు పిల్లలు అవుతారు, అస్సలు కుదరదు. అందుకనేసి కొంచెం గ్యాప్ అయితే వస్తుంది. ముందే ముందే చెప్తే బెటర్ కదా అనేసి నేనైతే ఈ క్లారిటీ ఇస్తున్నా. ముందు ముందు అయితే మన ఛానల్లో డైలీ వ్లాగ్స్, ఫుడ్కి సంబంధించిన వీడియోసు, ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్ అట్లా చేద్దామని అనుకుంటున్నా. ముందు ముందు అయితే మన ఛానల్ నుంచి మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మన ఛానల్ నుంచి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.